ATV news ఛానల్కు స్వాగతం. తల్లి స్థానంలో కొడుకు పోటీ. రాయ్బరేలీలో నామినేషన్ వేసిన rahul gandhi. ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీ లోక్సభ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi పోటీ చేయనున్నట్లు ఆ పార్టీ ఈవేళ ప్రకటించింది. అయితే ఈ ప్రకటన వచ్చిన కొన్ని గంటల వ్యవధిలోనే rahul gandhi Rae Bareli నియోజకవర్గానికి పోటీ చేసేందుకు నామినేషన్ కూడా దాఖలు చేశారు. ఇప్పటికే కేరళ వయనాడు నుండి పోటీ చేస్తున్న rahul gandhi గతంలో తన తల్లి సోనియా గాంధీ కంచుకోటగా ఉన్న రాయ్బరేలీ నుండి ఈసారి బరిలో దిగుతున్నారు. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ మొదలైనప్పటి నుండి ఉత్తరప్రదేశ్లో రాయ్బరేలీ, అమేథీ నియోజకవర్గంపై దేశవ్యాప్తంగా తీవ్ర ఆసక్తి నెలకొంది. ఈ రెండు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ తరపున ఎవరు పోటీ చేస్తారో అనే ఉత్కంఠ నెలకొంది. రాయ్బరేలీ నుండి సిట్టింగ్ ఎంపీగా ఉన్న కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ ఈసారి లోక్సభ బరిలో కాకుండా రాజ్యసభ నుండి పోటీ చేసి పార్లమెంటులో అడుగుపెట్టారు. దీంతో రాయ్బరేలీ స్థానాన్ని ఎవరిని బరిలో దించుతారు అనే చర్చ జరిగింది. ఇక ఎప్పటి నుండో కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉన్న అమేథీలో 2019 ఎన్నికల్లో rahul gandhi పరాజయం కావడంతో ఈసారి పోటీ చేస్తారా లేదా అనే సందేహం నెలకొంది. అయితే వయనాడు నుంచి పోటీ చేసిన rahul gandhi ఇక ఆ స్థానానికే పరిమితం అవుతారని భావించారు. ఇక వయనాడుతో పాటు అమేథీ నుండి కూడా rahul gandhi పోటీ చేస్తారనే ప్రచారం కూడా పార్టీ వర్గాల్లో సాగింది. అయితే చివరి వరకు ఉత్కంఠ రేపిన అమేథీ, రాయ్బరేలీ లోక్సభ స్థానాల కాంగ్రెస్ అభ్యర్థుల పేర్లు శుక్రవారం ఖరారయ్యాయి. rahul gandhi అమేథీ నుండి కాకుండా ఎవరూ ఊహించని విధంగా రాయ్బరేలీ నుండి పోటీ చేస్తూ షాక్ ఇచ్చారు. ఇక రాయ్బరేలీలో సోనియా గాంధీ స్థానంలో ఆమె కుమార్తె ప్రియాంక గాంధీ వాద్రా పోటీ చేస్తారనే ప్రచారం జోరుగా సాగింది. ఇక అమేథీలో ప్రియాంక గాంధీ వాద్రా భర్త రాబర్ట్ వాద్రా బరిలో దిగనున్నారనే ఊహాగానాలు గుప్పుమన్నాయి. వాటన్నింటినీ తెరదించుతూ రాయ్బరేలీ టికెట్ రాహుల్ గాంధీకి, అమేథీ టికెట్ కిషోరీలాల్ శర్మకు దక్కింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.